నమస్తే అండి, నా పేరు దుర్గా. నేను తలసిమియా అండ్ సికిల్ సెల్ సొసైటీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇరవై ఏడు August two thousand twenty four Shri Kallem Navajeevan Reddy గారు, హయత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ గారి జన్మదిన సందర్భంగా మాకు ఇక్కడ మ్, భాగ్యలత దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. సో ఆ, ఒక్క రోజు వ్యవధిలో వీళ్ళంతా కూడా మా తలసిమియా పిల్లల కోసము ఆ, ఎంతో కష్టపడి రక్తదానాన్ని చేశారు. ఆ, ఇలాంటి రక్తదాన కార్యక్రమాలు ఎన్నో చేయాలి. అండ్ మా పిల్లలకి ఏంటంటే ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య వ్యవధిలో బ్లడ్ ఎక్కించాలి, లేకపోతే వాళ్ళ లైఫ్ అక్కడికే ఎండ్ అయిపోతుంది. సో మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అండ్ నవజీవన్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు చ- తెలుపుతున్నాను. ఆ, మీరు ఇలాంటి క్యాంప్స్ మళ్ళీ మళ్ళీ ఆ, ఏర్పాటు చేసి మా పిల్లల ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు హయత్నగర్ డివిజన్ కార్పొరేటర్ కళ్లెం నవజీవన్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా ఆ, ఓ మంచి ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి, తలసేమియా బాధితులు అక్కడ ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఓ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
నా జన్మదినం పురస్కరించుకొని భాగ్యలత బీడిఎల్ కాలనీ కమిటీ హాల్లో వెంకటరెడ్డి, శ్రీధర్ రెడ్డి వాళ్ళ బృందం ఆధ్వర్యంలో తలసేమియా బ్లడ్ సెంటర్ వాళ్ళు ఇక్కడ బ్లడ్ క్యాంప్ డొనేషన్ ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి పూర్తిగా సహకరించిన వెంకటరెడ్డి అండ్ గ్రూప్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ప్రతి ఒక్క ఇచ్చిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా, బ్లడ్ ఇచ్చిన వాళ్ళకు. ఎందుకంటే ఆ బ్లడ్ ఇచ్చినందుకు ఎంతో మంది ప్ర- ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. ఇది ప్రతి ఈ బ్లడ్ ప్రతి సంవత్సరానికి రెండు సార్లు ఇవ్వచ్చు. చాలా మంచి. ఎంతో- ప్రాణాలు, ఎంతో మంది బ్లడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి బ్లడ్ కావాలని చెప్పి ఈ తలసేమియా వాళ్ళకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ఇస్తే వాళ్ళ ప్ర- దా- హాస్పిటల్లో వాళ్ళకు రిక్వైర్మెంట్ చాలా ఉందని చెప్పి మేడం వారు చెప్పారు. దానికి మన ఇచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల మనకు ఆరోగ్యం కూడా బాగుంటది. ఎప్పుడు బ్లడ్ కొత్త రక్తం వస్తుంటే కూడా మన ఆరోగ్యం ఆ, హ్యాపీగా ఉంటది. కాబట్టి మనం బ్లడ్ ఇవ్వడం చాలా సం- మంచిది. బ్లడ్ ఇవ్వాలా కూడా మనం. కా- ఈ ఏర్పాట్లు చేసినందుకు మరొకసారి ఈ మా సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.